సుబ్రహ్మణ్య స్వామి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అయితే మనం స్వామి గురించి మాట్లాడుకుందాం. శివపార్వతుల గారాల తనయుడు కార్తికేయుడు. ఆరు ముఖాల ఆ స్వామిని షణ్ముఖుడిగా అర్చించి ఆరాధిస్తున్నాము. ఆయన ఆరు ముఖాలు జ్ఞానము, వైరాగ్యము, బలం, శక్తి, కీర్తి, సంపదలకు ప్రతీక. ప్రణవమూర్తి సుబ్రహ్మణ్య స్వామి పండగ ఎప్పుడు చేసుకుంటామంటే మార్గశిర శుక్ల షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా పండగ చేసుకుంటామండి. ఈ స్వామి ఎందుకు జన్మించారు, షణ్ముఖుడిగా ఎందుకు ఆదరణ పొందారు మనం తెలుసుకుందామా? జీవితంలో ఎలాంటి సమస్యలు, సవాళ్ళు ఎదురైనా నమ్మకము కోల్పోకూడదు. సత్య మార్గాన్ని మాత్రమే అనుసరించాలి. ఏమండి? అలాగంటూ మనం ఈ దీపారాధనలు, ఈ ఆధ్యాత్మిక ప్రవచనాలు ఎన్నో వింటూ ఆచరిస్తాం. అలా ఆచరించి మనం అమలుపరిస్తేనే దానికి ఒక అర్థము పరమార్థము ఉంటుంది కదండి. అలా ఎంతవరకు మనం ఆచరిస్తున్నామని మన మనస్సు మనకి తెలియజేస్తుంది. అలాగే ఇలా పూజలు నేను దీపారాధన చేసుకునేటప్పుడు దేవుడి గదిలో ఇలాగా ముగ్గు పెట్టి చక్కగా అలంకరించుకుని అలాగా దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. పరిశుభ్రంగా లేకపోతే మనకి అన్ని దుష్టశక్తులు, దరిద్రాలేనండి, అది తప్పనిసరి. అందుకని వీలైన మట్టుకు మనం ముందుగా దీపారాధన చేసుకునేటప్పుడనే కాదు, చక్కగా మనం శుభ్రం చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకు అన్ని రకాలుగా ఆనందంగా ఉంటుంది, మంచిగా కుటుంబము మంచిగా ఉంటుంది. ఏమంటారు ఫ్రెండ్స్? మనకి ఈ నెలలో మంచిగా సుబ్రహ్మణ్య షష్ఠి అని ఒక పండగ వస్తుందండి. అది ఆ రోజు దేవాలయంలో చాలా చక్కగా పూజలు ఆచరిస్తారండి. మనం కూడా జరుపుకుంటే చాలా మంచి జరుగుతుందని నమ్మకం అండి. చాలా వరకు ఏంటంటే కుమారస్వామి వ్రతాన్ని ఆచరిస్తే వివాహాలు జరుగుతాయని విశ్వసిస్తాం మనం. అలాగే ఐదుగురు బ్రహ్మచారులను కుమారస్వామి స్వరూపంగా భావించి భోజన వస్త్రాలు సమర్పిస్తే చాలా మంచిదంట. ఆ మనకి ఆ పరమేశ్వరుడు, ఆ స్వామి మనకి కటాక్షాన్ని ప్రసాదిస్తే తప్పనిసరిగా చేస్తుందాం. ఏమంటారు ఫ్రెండ్స్? సుబ్రహ్మణ్య స్వామి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే తారకాసురుని సంహరించాలని దేవతలు ఆశయ సిద్ధి కోసం జన్మించారండి స్వామి. ఆ బ్రహ్మరాక్షసుని అంతమొందించిన బాలవీరుడు కుమారస్వామి. పరమశివుడు తేజస్సును అగ్నిదేవుడు, గంగాదేవి, భూమాత కృత్తికల భరించగా ఉద్భవించిన వాడండి మన సుబ్రహ్మణ్య స్వామి. అగ్ని వల్ల ఆగ్నేయుడిగా, గంగాదేవి వల్ల గాంగేయుడిగా, కృత్తికల వల్ల కార్తికేయుడిగా, భూమాత వల్ల భౌముడిగా, పార్వతీ పరమేశ్వరుల పుత్రుడు కనుక కుమారుడు విశాఖుడుగా కుమారుడుగా పిలుచుకుంటున్నాము. ఆరు కృత్తికల క్షీరాన్ని ఆరు ముఖాలతో ఒకేసారి తాగినంత నందున షణ్ముఖుడిగా మనము అతని పేరుని స్తుతిస్తున్నామండి. చూసారా, స్వామికి ఆ పేరు అందుకొచ్చిందండి. ఆ స్వామి మనం పూజలు చేసుకున్న స్వామిని మనం ఆరాధన చేసుకున్న మనకి అన్ని రకాలుగా స్వామి మనకి కరుణా కటాక్షాలు ప్రసాదిస్తారని చాలా వరకు నమ్మకం అండి. సుబ్రహ్మణ్య స్వామి ఓంకార స్వరూపుడండి. సుబ్రహ్మణ్య షష్ఠి నాడే స్వామి జన్మించాడని కొందరు అంటారు. అలాగే వివాహితుడయ్యాడని మరికొందరు భావిస్తుంటారండి. సుబ్రహ్మణ్య స్వామి ప్రీతికరమైనది మంగళవారం. ఆయన నామాలతో మంగళుడు ఒకటి, నవగ్రహాల్లో కుజుడు లేదా అంగారకుడు కూడా కుమారస్వామి. మార్గశిర శుక్ల షష్ఠి నాడు కుమారస్వామి ఆరాధిస్తే మనోశుద్ధి, శరీర శుద్ధి, ఆత్మశుద్ధి, ఆధ్యాత్మిక శుద్ధి కలుగునని, నిర్మలత్వము సిద్ధిస్తుందని మనం భావిస్తామండి. ఇంకంతేకాదు, క్రమశిక్షణ, భక్తి తత్పరత చేకూరుతాయి అంటారండి. కాలసర్పదోషాలున్న రాహుకేతు గ్రహ దోషాలు తొలగిపోతాయని అంటారండి. చాలా వరకు వివాహం కాని వారికి వివాహం కూడా కలుగుతుంది. అలాగే సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుందని, చాలా వరకు సమస్యలు పోతాయని చాలా మంది భావించి నమ్మకంతో స్వామిని ఎంతో భక్తిగా పూజిస్తారండి. కార్తీకంలో మనం ఎంతో భక్తిగా దీపారాధన చేసుకున్నాం కదండి. అందుకే అలాగే ఈ మార్గశిర మాసంలో ఈ స్వామి పండగ వస్తుంది కదా, తప్పనిసరిగా చేస్తాము. ఆరు ముఖాలతో విరజిల్లే విశిష్ట దేవుడు సుబ్రహ్మణ్య స్వామి. ఆ ఆరు ముఖాలు కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలనే ఆరు ప్రలోభాలను అరికట్టి మనల్ని మోక్ష మార్గంలో నడిపిస్తారండి. అంతేకాదండి, ఆ ఆరు ముఖాలు జ్ఞానం, వైరాగ్యం, బలం, శక్తి, కీర్తి, సంపదలకు సంకేతము. స్వామిని తప్పనిసరిగా ఈ సుబ్రహ్మణ్య స్వామి పుణ్యక్షేత్రాలను దర్శించుకొని దీపారాధన చేసుకుని మోక్షాన్ని పొందుదామండి. తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిని జరుపుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తుంటాయండి, తప్పక చూడండి. ఇలా దీపారాధన చేసుకుని స్వామి చూసారా, మన స్వామి శివయ్య ఎలాగా చక్కగా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, thank you. మరలా మళ్ళీ పూజ వీడియోతో కలుద్దాం.